ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీల్లోనూ రాజకీయ టెన్షన్ మొదలైంది. ఈ క్రమంలో చిత్తూరు లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చే ఎస్సీ రిజర్వ్డ్ అయిన గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఈసారి గెలుపు ఎవరిదనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఈ నియోజకవర్గం మొదట్లో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ కంచుకోటగా పేరు తెచ్చుకుంది. దాదాపు 2 లక్షల మంది ఓటర్లున్న గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎస్సీ మాల జనాభా ఎక్కువ. ఆ తర్వాత రెడ్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీరి తర్వాత స్థానాల్లో కమ్మ, బలిజ ఓటర్లుంటారు. 2014లో 20,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన నారాయణస్వామి 2019కి వచ్చేసరికి ఏకంగా 45,000 ఓట్లకు పైగా దాన్ని పెంచుకున్నారు. ఇప్పుడు మూడోసారి గెలుపు కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీకి ఉన్న బలమైన ఎస్సీ, మైనారిటీ, రెడ్డి ఓటు బ్యాంకులు ఆయనకు కలిసి వస్తున్నాయి. వైసీపీ సర్కారు సంక్షేమాన్ని నమ్ముకుని ఆయన హ్యాట్రిక్ పై గురిపెట్టారు. మరోవైపు tdp కూడా ఈసారి ఎలాగైనా నారాయణస్వామికి చెక్ పెట్టేందుకు కమ్మ, బలిజ ఓటర్ల సాయంతో రాజకీయం చేస్తోంది. ఈ క్రమంలో ఈసారి ఈ నియోజకవర్గంలో గెలుపు ఎవరిని వరిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.